నమస్కారం అండి. నేను ఇప్పుడు మొగల్తూరులో ఉన్నాను. మొగల్తూరు అనగానే మీకు వెంటనే గుర్తొచ్చేది మెగాస్టార్ చిరంజీవి, కొణిదెల శివశంకర వరప్రసాద్. ఈ పేరు తెలియని వారు ఇప్పుడు ప్రపంచంలో ఎవరూ లేరంటే అతిశయోక్తి కాదు. అటువంటి చిరంజీవి చిన్నతనం గడిపిన గ్రామంలో ఉన్నాం. ఆయన పుట్టి పెరిగిన ఇంటి వద్ద ఉన్నాం. చిరంజీవే కాదు, పవన్ కళ్యాణ్ కూడా ఈ గ్రామంలో నడయాడిన వారే. నాగేంద్ర బాబు, అలాగే పవన్ కళ్యాణ్, చిరంజీవి ఇదే గ్రామంలో ఆయన చిరంజీవి అయితే పుట్టి పెరిగారు. పవన్ కళ్యాణ్, నాగేంద్ర బాబు గారు కూడా అమ్మమ్మ గారి ఇల్లు కావడంతో ఇక్కడే ఉండేవారు. ఒకసారి ఈ గ్రామస్తులే, నమస్కారం అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు మిండి రాజేష్ కుమార్ అండి.
రాజేష్ కుమార్ గారు, చిరంజీవి మెగాస్టార్ చిరంజీవి గారు ఇదే గ్రామంలో పుట్టారంటారు, పెరిగారంటారు, ఇదే ఇంట్లో ఉన్నారంటారు. మీకు ఎంతవరకు తెలుసు ఆయన గురించి?
ఈయన బాల్య దశ కానించి ఇంచుమించు నాకు 10th class రేంజ్లో నుంచి నాకు తెలుసు అండి. ఆయన ఇక్కడే ఉండి ఈ గ్రామంలోనే పరిసర ప్రాంతాల్లో ఇక్కడ అన్ని నడవడిక ఎంత తిరిగేవారు. ఇక్కడ ఫ్రెండ్స్ తోటి మంచిగా ఎంజాయ్ చేసేవారు. ఇక్కడ మాత్రం ఆ బాల్య దశ అంతా ఇక్కడ ఎక్కువ ఇక్కడే గడిపారు ఆయన. అలా ఇక్కడి నుంచే ఇంటర్మీడియట్ కాలేజ్, వైఎన్ కాలేజీ కూడా ఇక్కడి నుంచే మొగల్తూరు నుంచే ఆయన వెళ్ళటం జరిగిందండి.
అదేనండి.
మొగల్తూరు గ్రామం నుండే వాళ్ళు బాగా ఎక్కువగా ఉండేవండి. ఈ గ్రామంలో బాగా ఎక్కువగా చిరంజీవి గారు ఎక్కువగా ఇక్కడి నుంచే ప్రయాణం చేయడం కానీ, ఆ కాలేజీకి వెళ్ళటం కానీ రావడం కానీ అన్నీ ఇక్కడే ఉండేది. ఆయన బాల్యదశ మంచి అందరితోటి మంచిగా ఉండేవారు. వాళ్ళ అమ్మమ్మ గారిది సొంతూరు మొగల్తూరు అవడం వలన,
అదేనండి.
ఈ గ్రామంలో మొత్తం అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ ఉండి చూసుకునేవారు అండి.
సాధారణంగా చిరంజీవి వాళ్ళ తాతగారు ఊరు పెనుగొండ అంటారా?
వాళ్ళ అమ్మమ్మ గారిది పెనుగొండ అనే ఏదో అంటారండి.
తాతగారు ఊరు పెనుగొండ అంటే నానమ్మ గారు.
తాతగారు పెనుగొండ అంటారండి, నానమ్మ గారు పెనుగొండ అంటారండి. కానీ వాళ్ళ అమ్మమ్మ గారిది మాత్రం మొగల్తూరు అండి.
అయితే
వాళ్ళ ఉద్యోగరీత్యా ఇక్కడే స్టాండర్డ్ ఇక్కడే ఉన్నారండి. వాళ్ళు
వాళ్ళ నాన్నగారు కూడా ఇక్కడ ఏదో ఎక్సైజ్
ఎక్సైజ్ కానిస్టేబుల్గా చేశారండి, పనిచేశారండి.
పనిచేసేవారు. చిరంజీవి గారు పుట్టడం కూడా ఇక్కడే పుట్టారంటారు.
ఇక్కడే పుట్టారండి. మన మిస్సమ్మ హాస్పిటల్ అండి,
మిస్ అన్నమాట. ఇక్కడే చదువుకున్నారు కదండి, ప్రాథమిక విద్య అంతా ఇక్కడే నడిచింది.
ఇక్కడే చదువుకున్నారు. ప్రాథమిక విద్య అంతా ఇక్కడే అండి. హై స్కూల్, ఇంటర్మీడియట్ వరకు.
రెండోది, ఇక్కడ ఈ ఇంట్లోనే ఒక బావి ఉంది. ఆ బావి చూస్తే అప్పట్లో ఈ గ్రామంలో నీటి కరువు ఉండేదని ఆ తాతయ్య గారు ఎంతో ఇష్టంతో ఈ బావి తవ్వించారని కూడా అంటారు. నిజమేనంటారు?
ఆ బావి అండి, ఇక్కడ ఆ బావిని అందరూ కూడా ఈ పరిసర గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏదైనా మంచి కార్యం కానీ ఏ కార్యక్రమం కన్నా ఇక్కడి నుంచి వాటర్ తీసుకెళ్ళేవారు. మంచినీళ్ళు కూడా ఇక్కడ చాలా బాగా ఉండేవండి. ఆ రోజుల్లో ఇది మంచి ఫిల్టర్ వాటర్ అన్నమాట అండి, మినరల్ వాటర్ సమానం.
అవును, అదేనండి.
ఆ చిరంజీవి గారు దొడ్లోకి వచ్చి తీసుకుని వెళ్ళేవారు. ఏదైనా అకేషన్స్ వచ్చినా పెళ్లిళ్ళు వచ్చినా ఇక్కడి నుంచి తీసుకెళ్ళారు. ఈ రోజు స్టిల్ పొజిషన్ ఈ రోజుకి ఇక్కడి నుంచి తీసుకెళ్తారు పెళ్లిళ్ళు కానీ.
అయితే సాధారణంగా ఇంటికి ఎంత వయసు ఉంటుందంటారు సుమారు?
అప్రాక్సిమేట్గా నాకు తెలుసుండగా 80 years అలా ఉంటుంది. 80 years దాకా ఉంటుంది అబౌ 80 years
80 years అంటే ఇంచుమించు 100 సంవత్సరాలకి దగ్గర పడుతున్నారు.
దగ్గర అంతే, నియరెస్ట్ దగ్గర పడుతుందండి.
వాళ్ళు మేనమామ కూడా ఇదే ఊరంట కదండి, నాయుడు గారు ఎవరు, నాయుడు గారు.
ఇదే ఊరండి, ఇదే ఊరండి. మాకు కొద్దిగా తక్కువ ఆయనతో రిలేషన్, కానీ ఈయన చిరంజీవి గారు ఇది కాబట్టి బాగా మాకు ఇది ఉంది.
ఈ ఇల్లు కూడా ఇంచుమించు 4-5 గదులు ఉన్నట్టుంది.
ఉన్నాయండి, 4 గదులు ఉన్నాయి.
4-5 గదులు,
మొత్తం 6 గదులు అండి ఇవి, 6 గదులు అండి ఇవి.
మొత్తం 6 గదులు.
దాంట్లో
సార్, ఇప్పుడు చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కానీ గతంలో ఆయన ఇక్కడి నుంచి చదువుకోవడం వైఎన్ కళాశాలలో చదివారంటారు. వైఎన్ కళాశాలలో బీకామ్ చదువుకున్నారంటారు. చదివినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళేవారంటారా, వైజాగ్లో ఉండే అదే నర్సాపురం ఉండేవారు?
ఇక్కడ మొగల్తూరు నుంచి వెళ్ళేవారు. ప్రయాణాలన్నీ ఇక్కడ మొగల్తూరు నుంచే స్టార్ట్ చేసేవారు అండి.
ఓకే. అయితే రెండోది, ఇక్కడ ప్రాథమిక పాఠశాలకి మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా కోటి రూపాయలు అభివృద్ధి కోసం ఇచ్చారు.
జెడ్పీ హై స్కూల్కి అండి 1,70,00,000 అండి.
జడ్పీ హై స్కూల్ 1,70,00,000. చూసారా, వాళ్ళు ఈ ఊరు నుంచి వెళ్ళిపోయినా ఈ ఊరి మీద ఉన్న మమకారంతో ఊరు అభివృద్ధికి కూడా చేస్తున్నారు. చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ తర్వాత ఇక్కడికి వచ్చిన సందర్భం ఉందంటారు ఇంటికి?
వచ్చారండి. చిరంజీవి గారు కూడా మొన్న ఒక సినిమాలోనే ఆయన కాలు బెనికించండి, ఒక యాక్సిడెంట్ గా గోండా సినిమా ఏదోని, ఆ టైంలో ఇక్కడ వచ్చి చిరంజీవి గారు కూడా కొన్నాళ్ళు గడిపారు.
అవును,
ఇక్కడ ఓ 10-15 రోజుల వరకు గడిపారండి.
15 రోజులు ఉన్నారండి.
10-15 రోజుల వరకు గడిపారండి చిరంజీవి గారు ఇక్కడికి వచ్చి.
పవన్ కళ్యాణ్ గారు వచ్చారంటారా?
పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారండి. వచ్చి వెళ్ళేవారు, చూసేవారు. తర్వాత ఆయన పార్టీ పెట్టిన తర్వాత కూడా, జనసేన పార్టీ పెట్టిన తర్వాత 2-3 సార్లు విజిట్ చేశారండి. ఆయన వచ్చి విజిట్ చేశారు.
ఇక్కడికి వచ్చారు అంటే సొంత ఊరు.
సొంతూరు మా ఇల్లు అనే అభిమానంతో వారికి ఇచ్చిన వాళ్ళతో మంచిగా ఉండేవారు. హౌస్ ఓనర్ కూడా వాళ్ళకి అందరికీ కోఆపరేట్ చేసేవాడు ఇతను.
అదేలేండి, అప్పటి పరిస్థితులను బట్టి ఇల్లు వారికి ఇచ్చారు.
వాళ్ళ మేనమామ గారు అమ్ముకున్నారు.
వాళ్ళు మేనమామ గారు ఇల్లు కదా ఇది, వాళ్ళ ఇల్లు కాదు, సొంత ఇల్లు.
అంతే, అవునండి, అవును, వాళ్ళ నేటివ్ ప్లేస్ అంతే అండి.
వాళ్ళ మేనమామ గారు అమ్ముకున్నారు, చిరంజీవి గారు కాదు.
చిరంజీవి గారికి సంబంధం లేదండి.
సార్, ఇప్పుడు ఇక్కడ గ్రంథాలయం కూడా ఒకటి దానికి చిరంజీవి గారి పేరే పెట్టారు. అది ఏంటంటే ఫండ్ ఇచ్చారంటారు దానికి?
చిరంజీవి గారు ఇక్కడ అభిమానులు అందరూ ఉన్నారు కదండి. అభిమానులందరూ చిరంజీవి యూత్ అసోసియేషన్ అందరూ తరపించి ఫండ్ తీసుకుని ఇక్కడ పెట్టారండి. అలాగే హై స్కూల్లో చిరంజీవి కళావేదిక అనే పెట్టారండి. హై స్కూల్లో చిరంజీవి కళావేదిక అని పెట్టారండి. దానికి ఫండ్స్ వస్తున్నాయి.
ఫండ్స్ వచ్చినాయండి. అయితే గ్రామాభివృద్ధికి అయితే ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ సొంత గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ గ్రామాల మీద దృష్టి పెట్టినట్టున్నారు.
బాగా పెట్టారండి. మా మొగల్తూరు గ్రామంలో పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఇవాళ ప్రపంచంలోనే ఇవాళ చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు వల్ల మొగల్తూరు గ్రామం అనేది బయటకు వచ్చిందండి. లేదా మొగల్తూరు గ్రామం అంటే ఎవరికీ తెలియదండి.
అంతే కదా సార్.
ఇవాళ వరల్డ్లో మొగల్తూరు ఉందంటే అది చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క వాళ్ళ యొక్క దయాదక్షిణల మీద మా ఊళ్ళో పుట్టడం మేము అందరం అదృష్టంగా భావిస్తున్నామండి.
అవునండి, అవును. వాళ్ళు కూడా దానికి తగ్గట్టు మర్చిపోకుండా గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్నారు.
ఈ గ్రామంలో వాళ్ళు మాత్రం మేము ఈ గ్రామంలో పుట్టాం పెరిగాం అనే ఉద్దేశంతో చిరంజీవి గారు ఆనాడు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు కూడా కొంత గ్రాంట్లు ఒక 5 కోట్లు ఇచ్చారు.
అప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామాన్ని కూడా దత్తత తీసుకున్నట్టున్నారు.
ఆ పేరుపాల గ్రామంలో నీరెస్ట్ మాకు పక్కన మొగల్తూరు పక్కన పేరుపాల గ్రామం ఉంది. దానికి దత్తత తీసుకుని బాగా అభివృద్ధి చేశారు. రోడ్లు కానీ డ్రైనేజ్ విషయం కానీ పేరుపాల గ్రామంలో మంచి బాగా అభివృద్ధి చేశారు. ఇంచుమించు ఒక 40-50 కోట్లు ఖర్చు పెట్టి అక్కడ మంచిగా చేశారు. అలాగే మా గ్రామంలో కూడా ఒక 5 కోట్లు ఇచ్చారు. బరీల్ గ్రౌండ్ కానీ లేకపోతే ఇంకా ఇలా చిన్న చిన్న లింక్ రోడ్లకు కానీ మా గ్రామానికి కూడా ఇచ్చారు చిరంజీవి గారు కేంద్ర మినిస్టర్గా ఉండగానండి.
అది సార్. రెండోసారి డాక్టర్ గారు, ఇప్పుడు చిరంజీవి గారు ఈ ఊరు ఎవరైనా శుభకార్యాలకు కానీ వాటికి కానీ వచ్చిన సందర్భం కానీ ఇక్కడ వాళ్ళు చెప్తే వెళ్ళటం, మీకు చెప్తే వెళ్ళటం కానీ ఇటువంటి సందర్భాలు ఏమైనా ఉన్నాయంటారు?
చాలా ఉన్నాయండి. చిరంజీవి గారు ఇక్కడ ఆయన క్లాస్మేట్స్ కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఉవ్వాడ రాజా గారు అని ఒక ఆయన ఉన్నారండి. వాళ్ళ ఇంట్లో అకేషన్ కి ఒక రాత్రి రాత్రి కూడా వచ్చి వాళ్ళ అబ్బాయి పెళ్లికి ఇల్లుకి వచ్చి వెళ్ళి సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ లో వాళ్ళకి కావాల్సిన బాగా వాళ్ళ క్లాస్మేట్స్ చిరంజీవి గారు వచ్చి అటెండెన్స్ అవ్వడం కూడా జరిగిందండి. అలాగే ఇక్కడ ఈ మొగల్తూరు గ్రామ ప్రజలు ఎవరన్నా నాకు ఆర్థికంగా నాకు ఇబ్బందిగా ఉంది, నాకు హెల్త్ పరంగా నాకు ఇబ్బందిగా ఉంది, లేదంటే నేను మిమ్మల్ని చూడాలని కోరుకు తహతలాడుతుంటే అలా ఇక్కడ ఉంది. మాకు నియరెస్ట్ ప్లేస్ లో ఇక్కడ మన గోడవారిపేటలో ఒక ఆయన ఉన్నారు. రీసెంట్ గా ఒక 8 months back వెళ్తే అతనికి ఆర్థిక సహాయం కూడా గట్టిగా చేసి మొగుడు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు కూడా బట్టలు పెట్టి చాలా సగౌరవంగా గౌరవంగా పంపించారు. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఇక్కడ మా గ్రామంలోనే అబ్బా మనకి చిరంజీవి గారు ఇంత బాగా చూసారని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి వాళ్ళు.
వాళ్ళండి. మొత్తానికి ఇంకా మనం చిరంజీవి గారి గురించి, గ్రామం గురించి చెప్పుకోవాలంటే ఏమున్నాయంటారు?
చిరంజీవి గారి కోసం చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి. చెప్పడానికి అసలు మనం మహాసముద్రానికి ఎలాగ అంతు ఆ శివారు కనిపెట్టలేమో, చిరంజీవి గారి కోసం పవన్ కళ్యాణ్ గారి కూడా చెప్పుకోవాలంటే అంతకన్నా ఎక్కువ ఉన్నాడు. ఈ గ్రామానికి మాత్రం వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత మా గ్రామం అభివృద్ధిలోకి వచ్చిందండి. మా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత స్పెషల్గా మళ్ళీ మా గ్రామం మళ్ళీ ఇంచుమించు 70-80 కోట్లకి బడ్జెట్కి సెట్ చేశారు. అన్ని అధికారులు అన్ని రకాలుగానండి, డ్రైనేజ్ అవని, ఇంటర్నల్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఓటర్ స్టోర్స్కి ఎన్నాటికి. కానీ చిరంజీవి గారు కూడా మన లాస్ట్ కేంద్ర మినిస్టర్ ఉన్నప్పుడు మాకు 5-6 కోట్ల రూపాయలు మాకు ఇచ్చి మా పంచాయతీని మంచి డెవలప్ చేశారు, మొగల్తూరు గ్రామ పంచాయతీని.
ఏమైనా వాళ్ళు మీకు ఈ ఊర్లో పుట్టడం కానీ, మా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉండటం వల్ల కానీ గ్రామాభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతున్నారు.
100కి 100 పాళ్ళు, 100కి 100% చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి వల్ల మా గ్రామం ఎంతో అభివృద్ధిలో ఉంది. జీవితాంతం మాకు మొగల్తూరు గ్రామ పరిసర ప్రజలందరూ కూడా, మొగల్తూరు ప్రజలందరూ కూడా చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కానీ రుణపడి ఉంటాం మొగల్తూరు గ్రామ ప్రజలందరూ అండి.
అది చూశారుగా, ఉన్న ఊరు కన్న తల్లి లాంటిది అంటారు. అటువంటి పుట్టిన ఊరిని మర్చిపోకుండా మెగాస్టార్ చిరంజీవి గారు కానీ, అలాగే పుట్టి పెరిగి ఈ ప్రాంతంలో నడయాడామన్న ఉద్దేశంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ గ్రామాభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్నారు. ఈ ప్రాంత వాసులుగా తమ అదృష్టంగా మేము భావిస్తున్నాము. వారు ఈ ఊరు నుంచి పుట్టి పెరిగి ఇక్కడే దగ్గరలో ఉన్న నర్సాపురంలో చదువుకోవటం వల్ల ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉండటం వల్ల మా గ్రామాభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుందని ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. అలాగే మనం ఇంటిని కూడా చూపించాల్సి వచ్చేది, కానీ కొన్ని పరిస్థితుల వల్ల మనం ఇంటిని పూర్తిగా లోపలి భాగం చూపించలేకపోతున్నాం. మరోసారి మరో వీడియోలో లోపల కూడా ఇంటి లోపల ప్రాంతాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. Please subscribe.